ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము సంకష్టహర చతుర్థి. ఈసారి గురువారం వచ్చింది. సరే, ఆ గురువారం రోజున సంకష్టహర చతుర్థి నాడు తప్పనిసరిగా ఇలా ఆచరించడం. అది ఉదయం కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు. కొంతమంది ఉదయం పూటే చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఉపవాసం ఉండలేక, లేదా ఉపవాసం ఉంటామా పర్వాలేదు మేము సాయంత్రం పూట చేస్తామంటే సాయంత్రం పూట చేయండి. సహజంగా ఒక రాగి చెంబు అనేది తీసుకుని అందులో బియ్యం పోసి పసుపు కుంకుమ ఒక రూపాయి నాణెము పైన తమలపాకు పెట్టి, హరిద్ర అంటే పసుపు, పసుపుతో గణపతిని చేసి తమలపాకు పైన పెడతాము. పెట్టి బొట్టు పెట్టి చక్కగా గణపతి అష్టోత్తరం కావచ్చు, ద్వాదశ నామాలు కావచ్చు చదువుతాము. లేదా ఓం గం గణపతే నమః కావచ్చు, లేదా సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది, ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్ర వినాయకం, అది అవి కావచ్చు. చక్కగా చదవండి. చదివి మీరు ఉండ్రాళ్ళు తప్పనిసరిగా గణపతికి ప్రీతికరం ఏంటంటే ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. పెట్టి కొబ్బరికాయ కొట్టడము ప్రాసెస్ అంతా చేస్తాము. అది చేయండి నాన్న తప్పనిసరిగా. ఈ విధంగా సింపుల్ ప్రాసెసే మీరందరూ కూడా తప్పనిసరిగా చేయండి. గురువారం నాడున చేసే ముందు చెప్పి మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత వీలైనంత వరకు పసుపు రంగు వస్త్రాలు ధరించండి. పసుపు రంగు వస్త్రాలు ధరించి మీరు పూజ చేయండి, విశేషమైన ఫలితం వస్తుంది. అలాగే గణపతికి తెల్ల జిల్లేడు పువ్వులు వాటితోటి దండగట్టి కావచ్చు, లేదా పువ్వులు తెల్ల జిల్లేడు పువ్వులను తీసుకెళ్ళి సమర్పించండి. గరిక పోచ, గరిక అని అంటాము, గరికతోటి దండకట్టి వేయండి, లేదా గరికని సమర్పించండి. మీ మనసులో ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః ఈ మంత్రాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు చదవండి. వినాయకుడి గుడిలో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయండి, ట్వంటీ వన్ టైమ్స్. అలాగే ఇరవై ఒక్క ఒత్తులు అనేవి తీసుకొని కొంచెం పసుపు చేతిలో వేసుకొని నూనె రాసి అది పసుపు లిక్విడ్గా అవుతుంది. ఆ ఇరవై ఒక్క ఒత్తుల్ని ఇలా కలపండి. ఇలా అంటే పసుపు ఒత్తులు అవుతాయి. ఆ పసుపు రంగు ఒత్తులు అనేది ప్రమిదలో వేసి మీరు వెలిగించండి గణపతి ముందు. వెలిగించి ఒక మనసులో ఒక కోరిక అనుకోండి, మీకు ఉద్యోగం రావాలా, ఉద్యోగం వస్తుంది. విదేశం వెళ్ళాలా, విదేశం వెళ్ళగలుగుతారు. వివాహం కుదరాలా, వివాహం కుదురుతుంది. బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలా, చక్కని ఆరోగ్యం కలగాల, మీ మనసులో ఏ కోరికైతే అనుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది తప్పకుండా. ఆ పసుపు రంగు ఒత్తులు ఇరవై ఒక్క ఒత్తులు వేయండి, వెలిగించండి. ఇరవై ఒక్కసార్లు గణపతికి ప్రదక్షిణాలు చేయండి. ఓం గం గణపతే నమః అని చక్కగా పసుపు రంగు వస్త్రాలు ధరించి చేయండి నాన్న.
డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పము అనేది నెరవేరుతుంది. ఎటువంటి ఆటంకాలు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ ఈ చిన్న ప్రక్రియ అనేది తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఆ కలశం పెట్టినటువంటి ఆ బియ్యం ఉంటాయి కదా, బియ్యం మరుసటి రోజు పక్షులకేయండి. లేదనంటారా పరమాన్నం చేసుకోవచ్చు. మీ వీలు బట్టి తప్పకుండా అలా ఆచరించండి నాన్న. ఆ గణపతి, హరిద్రా గణపతిని మీరు చక్కగా చేతులకి, ఫేస్కి రాసుకోవచ్చు. లేదంటారా ఏదైనా ఒక మొక్కలో పెట్టండి. అలా చక్కగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. మీ ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఏదైతే కోరిక అనుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.